విశేషమైనటువంటి కార్తీక మాసంలోని సంకటహర చతుర్ది నవంబర్ ఎనిమిదవ తేదీ రోజు శనివారం రోజున రాబోతుంది. ఈ రోజు వినాయకుడిని పూజించడం ద్వారా అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. అయితే ఈసారి కార్తీక మాసంలోని సంకటహర చతుర్ది శివయోగంలో రాబోతుంది. అదే మరింత విశేషమైనటువంటి సమయం కాగా కార్తీక మాసంలో రావడం అనేది సంవత్సరంలోని మిగతా అన్ని చతుర్దశుల కన్నా కూడా అత్యంత విశిష్టమైంది, అత్యంత శక్తివంతమైంది కూడా. ఈ రోజు చేసే వినాయక పూజతో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి, సకల సంతోషాలు లభిస్తాయి. ముఖ్యంగా ఈ రోజు వినాయకునికి గరిక పూజను సమర్పిస్తారు. అలాగే సంకటహర చతుర్ది వ్రతాన్ని ఆచరిస్తారు. శివకేశవులకు ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో వచ్చే ఈ sankatahara chaturthi vratham పాటించడం ద్వారా విఘ్నాలు తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. అద అలాగే ఇది చాలా పుణ్యమైనటువంటి రోజు కూడా. ముఖ్యంగా ఈ రోజున దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. వినాయకుని ముందు దీపాన్ని వెలిగించాలి. అయితే ఆ దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తే మన కష్టాలు తీరుతాయో చూద్దాం. ముఖ్యంగా వినాయకుడిని పూజించేటువంటి రోజులలో అత్యంత విశిష్టమైనటువంటి రోజుగా ఇది చెప్పవచ్చు. ఈ సంవత్సరంలోనే అత్యంత శక్తివంతమైన సంకటహర చతుర్ది ఈ నవంబర్ ఎనిమిదవ తేదీ రోజున రానుండగా ఆ రోజున ఏ విధంగా పూజ చేయాలో చూద్దాం. ముందుగా ఇంట్లో ఉన్న వినాయకుని ఫోటోకి కానీ లేదా విగ్రహం ఏది ఉన్నా సరే ఇంట్లో ఉన్నటువంటి వినాయక విగ్రహానికి విగ్రహం ముందు దీపారాధన చేయండి. అది కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా శ్రేయస్కరం. ఒక ఇత్తడి ప్రమిద పైన ఆ దీ ఇత్తడి ప్రమిదలో దీపారాధన చేయండి. అలాగే దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి వినాయకుని యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఏది ఉన్నా సరే దానిని పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తర్వాత దీ పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఆ తర్వాత వినాయకుడికి పువ్వులతో గరిక పూజతో అలంకరించాలి. అలాగే వినాయకుని దగ్గర ముడుపు కట్టాలి. ఆ ముడుపు అనేది మన ఎన్నో కష్టాలను పోగొడుతుంది. ముఖ్యంగా కష్ట నివారణగా ఈ ముడుపు అనేది ఉంటుంది. అయితే ఈ ముడుపు ఎలా కట్టాలో చూద్దాం. ముందుగా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. అది కూడా చాలా పెద్దది, చాలా చిన్నది కాకుండా ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో మూడు పిడికిళ్ళని బియ్యంను పోయాలి. ముఖ్యంగా మూడు ఐదు పిడికిల బియ్యం కూడా పోయవచ్చు. ఆ తర్వాత ఆ బియ్యం పైన రెండు తమలపాకులు, రెండు వక్కలు, అలాగే రెండు ఖర్జూరాలు, అలాగే ఆ బియ్యంలోనే పదకొండు రూపాయి నాణ్యాలను కూడా ఉంచాలి. ఆ తర్వాత దానిని మూడు సార్లు ముడి వేసే విధ ముడి వేసి ముడుపులాగా కట్టాలి. ఆ ముడుపుకు దీపాన్ని చూపించాలి. అలాగే ఆ మంగళహారతిని చూపించాలి. అలాగే ధూపం వేసి ఆ ముడుపును వినాయకుని దగ్గరే ఆ రోజు మొత్తం కూడా ఉంచాలి. అలాగే ఆ ముడుపుకు పువ్వులతో అలంకరించాలి. అలా కట్టినటువంటి ముడుపును సాయంత్రం వరకు కూడా వినాయకుని దగ్గరే ఉంచాలి. అలాగే ముడుపు కట్టిన తర్వాత ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో రాగి చెంబు నిండా నీటిని తీసుకుని ఆ నీటిలో కొద్దిగా గరిక పూచలను వేసి ఆ నీటిని వినాయకునికి వినాయకునికి అభిషేకం చేయాలి. ఇలా చేసేటువంటి అభిషేకం అంటే వినాయకునికి ఎంతో ప్రీతి. ఆ తర్వాత సాయంత్రం సమయంలో ఇంటికి వచ్చిన తర్వాత ఆ ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్నటువంటి మూడు పిడికిళ్ల బియ్యంతో పరమాన్నం చేసి వినాయకునికి నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా అందులో కట్టినటువంటి పదకొండు రూపాయి నాణాలను అదే ఎర్రటి వస్త్రంలో ఉంచి ముడివేసి ఇంట్లో డబ్బు పెట్టేటువంటి ప్రదేశంలో పెట్టాలి. ముఖ్యంగా ఆ ప్రసాద్ ఆ నైవేద్యాన్ని ఇంట్లోని వారందరూ కూడా తినవచ్చు. ఈ విధంగా చేసేటువంటి పూజ కష్టాలను దూరం చేస్తుంది.